చారిత్రాత్మకం ఖాద్రీశుడి ఆలయం. నేటి నుంచి బ్రహ్మోత్సవాలు. కదిరి పట్టణంలో శ్రీమద్ ఖాద్రి నరసింహస్వామి దేవాలయం చారిత్రాత్మక ఆలయంగా పరిగణించబడుతోంది. క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై రెండు సంవత్సరంలో ఈ ఆలయం నిర్మితమైనట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఎత్తైన రాజగోపురాలు, చుట్టూ ప్రకారం, మధ్యలో గర్భగుడి ఉంటాయి. శ్రీదేవి భూదేవిల విరాట్ విగ్రహాలు గర్భగుడికి కుడి పక్కన మరో ఆలయంలో ఉన్నాయి. ఆలయంలో స్వామివారిని నిత్యం ప్రాతకాలమే అభిషేకిస్తారు. ఈ ఆలయ నిర్మాణం చాళుక్యుల కాలంలో మొదలు పెట్టగా విజయనగర సామ్రాజ్య కాలంలో పూర్తి అందినట్లు చారిత్రకారులు చెబుతున్నారు. ఇంతటి చరిత్ర ఉన్న ఆలయాన్ని మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ, విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు సందర్శించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. స్వామివారి ప్రధాన ఆలయంతో పాటు నాలుగు ఉపాలయాలను ఇక్కడ చూడవచ్చు. అలాగే ప్రధాన ఆలయానికి ఈశాన్యంలో పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించి అనంతరం స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీ. పక్షం రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ఆలయ ప్రాంగణంలోనే కళ్యాణ మంటపం, పాఠశాల, యాగశాల, ఆస్థాన మండపాలు నిర్మించారు. శ్రీదేవి భూదేవి సమేత స్వామివార్ల ఉత్సవమూర్తుల్ని ఆస్థాన మంటపంలో కొలువుదీర్చి భక్తుల దర్శనార్థం ఉంచడం సాంప్రదాయం. ఇక్కడ పక్షం రోజుల పాటు బ్రహ్మోత్సవాల్ని నిర్వహిస్తారు. ప్రతి ఏటా పాల్గొన మాసం బహుళ పౌర్ణమి నాడు స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం నిర్వహిస్తారు. రథోత్సవాన్ని తిలకించేందుకు రాష్ట్రంతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తజనం తరలి వస్తారు. సుమారు రెండు లక్షల మంది రథోత్సవాన్ని తిలకిస్తారనేది ఒక అంచనా. కరువులోనూ బావిలో తరగని నీరు. హిందూపురం ప్రధాన రహదారి పక్కనే ఈ బావి ఉంటుంది. శతాబ్దాల క్రితం నిర్మించిన ఈ బావిలో నేటికి నీళ్లు ఉన్నాయి. అనేక బావులు చరిత్ర కాలగర్భంలో కలిసిపోయాయి. మరికొన్ని శిథిలావస్థకు చేరుకొని పూడికతో మునిగిపోయాయి. కానీ ఈ బావి ఇప్పటికీ ప్రజలకు సేవలు అందిస్తూనే ఉంది. ఈ బావికి సంబంధించిన అనేక కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. కదిరి మల్లెల గుబాలింపునకు దేశంలోనే పేరుంది. బ్రహ్మోత్సవాల సమయానికి విరబూసే మల్లెలు మరింత వాసనలు గుబాలిస్తాయి. ఈ ప్రాంతంలో మాత్రమే కనిపించే దవనం, మరువం సౌరభాలు ఖాద్రీశుడికి ఎంతో ప్రీతిపాత్రం. బ్రహ్మరథంలో ఊరిగే బ్రహ్మరథంలో ఊరేగే శ్రీవారికి ధననాన్ని మొక్కుబడిగా సమర్పిస్తారు. ఇటీవల కాలంలో కదిరి ధ్వజాన్ని ఇటీవల కాలంలో కదిరి ధ్వజాన్ని సెంటు, అత్తరు తయారీలో వినియోగిస్తున్నారు. ఈ నెల ప్రారంభమయ్యే ఈ వేడుకలు ఏప్రిల్ ఇరవై మూడవ.
తేదీతో ముగుస్తాయి. ఈ పక్షం రోజులు శ్రీవారు రోజుకొక అవతారంలో దర్శనమిచ్చి భక్తులకి కనువిందు చేస్తారు. దేశంలోని నవ నారసింహ క్షేత్రాల్లో ఒకటైన కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎంతో ప్రాశస్త్యాన్ని కలిగి ఉంది. కరువు అంటే గుర్తుకు వచ్చేది కదిరి. అలాంటిది కరువుకు మారుపేరు అయిన కదిరి ప్రాంతంలో ఓ బావి శతాబ్దాలుగా వీటిని ప్రజలకు అందిస్తోంది. దీన్నే పాలబావిగా పిలుస్తూ ఉంటారు. కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి సమీపంలో శ్రీ కాద్రి లక్ష్మీ నరసింహుణ్ణి దర్శించుకున్న అనంతరం ఈ బావి ఉంది. ఆలయం నుంచి ఐదు కిలోమీటర్లు వెళ్తే భక్తులు చూడాల్సిన క్షేత్రాలు ఈ ప్రాంతంలో చాలా ఉన్నాయి. చూడదగ్గ ప్రదేశాలు: ఖాద్రీశుడి ఆలయం కదిరి రాయచోటి మార్గంలో పన్నెండు కిలోమీటర్ల దూరంలో గాండ్లపెంట మండలం కాటరపల్లిలోని యోగివేమన ఆలయం అత్యంత విశాలమైన వటువుగా గిన్నీసు రికార్డుల్లోకి ఎక్కిన తిమ్మమ్మ మర్రిమాను కూడా ఇదే మార్గంలో నంబుల పూలకుంట మండలం గూటిబైలు వద్ద ఉంది. కదిరి హిందూపురం రహదారిలో పాలబావి ఉంది. ఎంత కరువు వచ్చినా ఈ బావిలో నీరు ఎండిపోకపోవడం దీని ప్రత్యేకత. అంకురార్పణతో మొదలు పదిహేను రోజుల పాటు సాగే బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో మొదలై తీర్థవారితో ముగుస్తాయి. తొమ్మిదిన అంకురార్పణ, పదిన కళ్యాణోత్సవం, పదకొండున హంసవాహనం, పన్నెండున సింహవాస పన్నెండున సింహవాహనం, పదమూడున హనుమంత వాహనం, పద్నాలుగున గరుడ సేవ, పదిహేనున శేషవాహనం, పదహారు సూర్యచంద్ర ప్రభలు, పదిహేడున మోహిని ఉత్సవం, ఇరవైన బ్రహ్మోత్సవం, ఇరవైన బ్రహ్మరథోత్సవం తేరు, ఇరవై ఒకటిన అలకోత్సవం, ఇరవై రెండున తీర్థవారి, ఇరవై మూడు పుష్పయాగోత్సవంతో ఉత్సవాలు ముగుస్తాయి.